ఎందువల్ల pawan kalyan ఓటేద్దాం అనుకుంటున్నారు మీరు?
లాస్ట్ టైం జగన్ గారు ఒక ఛాన్స్ ఇవ్వండి అన్నారు, ఇచ్చాము.
ఇప్పుడు ఆయనకి రూపాయి లేకుండా ఆయన చెప్పిన అన్ని చేశాడు, ఆయన ఇచ్చిన వాగ్దానాలన్నీ చేశాడు.
ysrcp కి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
Pawan Kalyan honest fellow.
Pawan Kalyan always Janasena.
State మొత్తం మీద ఎవరు గెలవడానికి అవకాశం ఉంది? స్టేట్ మొత్తం మీద
Chandrababu నాయుడు అనుకుంటున్నాను.
అలయన్స్కి వేద్దాం అనుకుంటున్నాను.
మరి జగన్ గారు ఏంటంటే 2,70,000 కోట్లు సంక్షేమం అన్ని ఇచ్చారంటున్నారండి.
ఏం లేదండి, ఆ బటన్ నొక్కాడు, అమ్మ ఒడి అన్నాడు, నాన్న బడికి పంపించాడు.
I think Janasena.
రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి రావడానికి అవకాశం ఉందంటారు?
గెలుపోవడంలోనే సహజం, మనం నిర్ణయించలేము. ఎందుకంటే ప్రజలు ఆలోచించుకోవాలి. మనకు డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పేసి ఇంట్లో కూర్చుంటున్నాం కదా అని ఆలోచిస్తే మన పిల్లల గురించి ఆలోచించాలి.
అంటే ఏ పార్టీలో అధికారం రావడానికి అవకాశం ఉంది స్టేట్ మొత్తం మీద?
tdp వస్తుందండి.
వైఎస్ఆర్ వస్తుంది సార్ స్టేట్ మొత్తంలో కన్ఫామ్.
జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారు, 2,70,000 కోట్లు మేము డబ్బులు పంచిపెట్టామంటున్నారు.
ఎవరికి ఉపయోగం అండి పంచిపెట్టి?
కూటమికే వస్తానండి ఆబ్వియస్లీ. మనకి ఏపీకి ఒక క్యాపిటల్ ఉందనుకోండి, ఆ క్యాపిటల్ తోటి ఇన్కమ్ వస్తుంది, ఆ ఇన్కమ్ తోటి వాడు ఏదైనా చేయొచ్చు. అసలు క్యాపిటల్ లేని రాష్ట్రం కింద ఉంటే మనకి ఇన్కమ్ ఎక్కడి నుంచి వస్తుంది?
నేను పక్కా tdp క్యాండిడేట్.
అంటే నేనైతే కూటమి, మరి ఎవరు ఎలా ఉంటారో మనకు తెలియదు కదా.
రెండు మేనిఫెస్టోలు చూస్తే ఒకేలా ఉన్నాయి, సో ఏదైనా జరగచ్చు.
Welcome to our channel. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ప్రస్తుతం నేను సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఉన్నాను. ఈరోజు రైల్వే స్టేషన్ చూసినట్లయితే ఒక పెద్ద ఒక ప్రవాహం అంటారు కదండి, ప్రవాహం, జన ప్రవాహం అన్నమాట. అది విపరీతమైన రష్గా ఉంది. టికెట్లు అంటే జనరల్ టికెట్లు కూడా ప్రయాణించి నిలబడి కూడా ప్రయాణించనున్నారు. వాళ్ళందరూ కూడా ఎక్కడికి వెళ్ళారు, ఎందుకు అని అంటే వాళ్ళు చెప్తున్నారు, మేము ఎలక్షన్ గురించి వెళ్తున్నాము, హైదరాబాద్లో డిఫరెంట్ ప్లేసెస్లో ఉన్నాము, ప్రగతి నగరు, కేపీహెచ్బి, గచ్చిబౌలి, IT ఇలా ప్రొఫెషనల్స్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఎలక్షన్ గురించి ఆంధ్ర వెళ్తున్నామని చెప్తున్నారు. డిఫరెంట్ ప్లేసెస్కి ఏ పార్టీ గెలుస్తుంది, ఎవరు అధికారంలో రాబోతున్నారు, ఏ పార్టీ మన అధికారం రాబోతుంది, అలాగే ఎవరు గెలవబోతున్నారు, ఈరోజు మనం ఈ ప్యాసింజర్ని, ట్రావెలర్స్ని అడిగి తెలుసుకుందాం రండి. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఫస్ట్ ప్లాట్ఫామ్లో ఉన్నాము. ఆ ఫస్ట్ ప్లాట్ఫామ్ ఒకసారి చూపించండి. అటువైపు ఫస్ట్ ప్లాట్ఫామ్లో ఉన్నాం మనం. ఇక్కడ వీళ్ళందరూ కూడా ట్రావెలర్స్ ఉన్నారు. ఏ ఊరు వెళ్తున్నారు, వాళ్ళు ఏ పార్టీకి ఓటేస్తున్నారో చూద్దాం. మీ పేరేంటండి?
అరుణ్ తేజ.
అరుణ్ తేజ. హైదరాబాద్లో ఏ ఏరియాలో ఉంటారు మీరు?
నేను జేఎన్టీయూలో ఉంటాను.
జేఎన్టీయూలో ఉంటారు. ఏంటి జాబ్ ఏం చేస్తున్నారు?
నేను బ్యాంకర్ అండి.
బ్యాంకర్. అయితే మరి ఇప్పుడు ఏ ఊరు వెళ్తున్నారు?
నేను పిఠాపురం వెళ్తున్నాను.
దేనికి, ఏ విషయం మీద?
ఓటేయడానికి.
ఓటు. మీకు ఓటు ఉందా అక్కడ?
ఉందండి.
ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
pawan kalyan వేద్దామని.
pawan kalyan. మెజార్టీ ఎంత రావచ్చు అంటారు pawan kalyan గారికి?
టఫ్ వార్ ఉంటుంది, కానీ మేమైతే 50,000 మెజారిటీ వస్తుంది అనుకుంటాం.
ఎందువల్ల pawan kalyan ఓటేద్దాం అనుకుంటున్నారు మీరు?
క్లియర్ స్ట్రక్చరల్ ప్లాన్ ఇచ్చారు, పిఠాపురాన్ని ఏ విధంగా డెవలప్ చేస్తాము అనేది. ఇప్పటిదాకా ఏ రాజకీయ నాయకుడు ఏనంత ప్లాన్ ఒకటి ఇచ్చారు. రెండోది, లాస్ట్ టైం జగన్ గారు ఒక ఛాన్స్ ఇవ్వండి అన్నారు, ఇచ్చాము. అధికారంలోకి వచ్చారు, రాష్ట్రాన్ని అప్పుల కుప్పలుగా మార్చారు, ప్రజల్ని సోమరిపోతులను చేశారు. If you want, ఒక కవి ఒక ఆదరు అన్నారు, ఎవరన్నా మిమ్మల్ని వచ్చి నాకు చేప ఇవ్వండి అంటే మీరు చేపను ఇవ్వకూడదు, వలేసి చేపను ఎలా పట్టాలో నేర్పించాలి.
ఓకే.
అంతేకాని మీరు చేపని ఇస్తే వాడు రోజు అదే అడుగుతాడు, నాకు చేప ఇవ్వని.
అవును.
ప్రజలను సోమరిపోతులను చేయకూడదు. మీరు డబ్బులు ఎవరు డబ్బులు ఇస్తున్నారు? ప్రజల డబ్బులు ప్రజలకు ఇవ్వడంలో మీ గొప్పతనం ఏముంది? ఇవ్వండి, కాదనట్లేదు. కానీ సంపాదించే వనరులు సృష్టించి, ఆదాయ వనరులు సృష్టించి తర్వాత మీరు దానం చేయండి.
ఓకే.
ఆదాయ వనరులు లేవు, ఉద్యోగాలకి సరైన సమయంలో శాలరీలు లేవు, రోడ్లు లేవు, కరెంట్ ఛార్జీలు పెంచారు, చెత్త పన్ను వేశారు, లిక్కర్ అయితే అది పెద్ద స్కాము, మైండ్ ల్యాండ్ ఇసుక స్కాము, అన్ని స్కాములే.
ఇప్పుడు ఏ ఊరు వెళ్తున్నారు మీరు?
పిఠాపురం.
పిఠాపురం వెళ్తున్నారు. ఎవరిని గెలిపిద్దామని?
Pawan Kalyan.
Pawan Kalyan. ఎందువల్ల pawan kalyan అంటున్నారు?
Pawan Kalyan honest fellow compare to other A political లీడర్ని తీసుకున్నా ఆనెస్ట్ ఫెలో. ఎవరో కూడా జగన్ కానీ రిమైనింగ్ ఎవరో పొలిటీషియన్స్ ఎవరు కూడా జేబులో రూపాయి ఎవరో ఇవ్వలేదు.
ఓకే.
సో అల్టిమేట్గా Pawan Kalyan is a right candidate.
Okay.
Pithapuram కూడా డెవలప్ అవ్వాలి. సో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి పిఠాపురంలో కూడా. అవన్నీ డెవలప్ అవ్వాలంటే డెఫినెట్గా pawan kalyan రావాలి.
మెజార్టీ ఎంత రావచ్చు అనుకుంటున్నారు?
1 lakh.
1 lakh. మొత్తం రాష్ట్రం మొత్తం మీద ఏ పార్టీ అధికారంలో రాష్ట్రం మొత్తం మీద
tdp, Janasena, BJP డెఫినెట్గా అధికారంలోకి వస్తుంది.
ఎన్ని సీట్లు రావచ్చు అంటారు మీ ఐడియా ప్రకారం?
90 to 100.
90 to 100. మరి ఏ ఊరు వెళ్తున్నారు?
మేము ఇప్పుడు పిఠాపురం వెళ్తాం.
పిఠాపురం. దేనికి, ఎందువలన?
ఓటింగ్.
ఓటింగ్. ఎవరికి వేద్దామని vote?
Pawan Kalyan always. Janasena. చిన్నప్పటి నుంచి బాగా ఇష్టం pawan kalyan అంటే. పాలిటిక్స్లోకి రావాలనుకున్నాం, వచ్చారు. సో ఇప్పుడు వచ్చాక కంపల్సరీ గెలిపిస్తాం. మా ఊరు నుంచే పోటీ చేస్తున్నారు కదా, పిఠాపురం నుంచే.
ఓకే.
సో కంపల్సరీ వేస్తాం ఆయన.
ఎంత రావచ్చు మెజార్టీ?
హైయెస్ట్ మెజారిటీ అయితే కంపల్సరీ వస్తుంది. నెంబరింగ్ అయితే నాకు అంత క్యాలిక్యులేషన్ తెలియకపోవచ్చు, బట్ హైయెస్ట్ మెజారిటీ అయితే వస్తుంది.
అంటే pawan kalyan గారు ఎందుకు ఇష్టం మీకు బాగా?
లేదు, చిన్నప్పటి నుంచి నా స్కూలింగ్ టైం నుంచి కూడా చాలా ఇష్టం, మూవీస్లో కానీ ఏదైనా. యాక్చువల్లీ మా ఫ్యామిలీ అంతా కూడా చిరంజీవి ఫేవరెట్స్. సో నేను ఒక్కదాన్నే pawan kalyan ఫేవరెట్ ఉండేదాన్ని. సో అలా మెగా ఫ్యామిలీ ఫేవరెట్.
మొత్తం స్టేట్ మొత్తం మీద చీఫ్ మినిస్టర్ ఎవరు అవ్వటానికి అవకాశం ఉందంటారు?
వీళ్ళ ముగ్గురు కూటమిలోనే వస్తుంది.
ఏ ఊరు వెళ్తున్నారు మీరు?
పిఠాపురం వెళ్తున్నాను.
పిఠాపురం. దేనికి పిఠాపురం?
ఓటేయడానికి వెళ్తున్నా.
ఓటు ఎవరికి?
జనసేన pawan kalyan.
ఎందువల్ల pawan kalyan అనుకుంటున్నారు?
లేదండి, నాకు ముందు నుంచి ఆ pawan kalyan పాలిటిక్స్లో వస్తున్నారంటే ఒక నమ్మకం ఉంది, ఆయన పిఠాపురంకి ఏదో చేస్తారు. మా అత్తవారి ఇల్లండి పిఠాపురం, అందు గురించి ఏదో ఒకటి చేస్తారని అయితే నమ్మకం ఉంది.
ఓకే.
అందుకు
అంటే మెజార్టీ ఎంత రావచ్చు అంటారు?
50,000 వరకు రావచ్చు అనుకుంటున్నానండి. తెలియదు మరి, ఇంతకన్నా ఎక్కువ కూడా రావచ్చు.
స్టేట్ మొత్తం మీద ఎవరు గెలవడానికి అవకాశం ఉంది? స్టేట్ మొత్తం మీద
Chandrababu నాయుడు అనుకుంటున్నాను Chandrababu నాయుడు.
ఇక్కడ హైదరాబాద్లో ఏ ఏరియాలో ఉంటున్నారు మీరు?
Kothaguda. Kothaguda.
Kothaguda. Job చేస్తున్నావా నువ్వేనా?
సాఫ్ట్వేర్.
సాఫ్ట్వేర్. ఏ ఊరు వెళ్తున్నావు?
Penugonda, west Godavari.
Penugonda, West Godavari. ఏ నియోజకవర్గం అది?
ఆచంట.
ఆచంట. ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు?
అలియన్స్కి వేద్దాం అనుకుంటున్నా.
మీ పెనుగొండలో ఎవరు నిలబడ్డారు అక్కడ ఎమ్మెల్యే?
పితాని సత్యనారాయణ.
పితాని సత్యనారాయణ గారు. అంటే ఏ పార్టీ?
TDP.
TDP. ఏంటి గుర్తేంటి?
Cycle. Cycle.
Cycle. మొత్తం స్టేట్ మొత్తం మీద ఎవరు రావడానికి అవకాశం ఉందంటారు?
Alliance.
ఎంత రావచ్చు సీట్లు, ఎన్ని రావచ్చు అంటారు మొత్తం?
Maybe 110 to 120.
110 to 120.
120. Yeah.
ఎందువల్ల వేద్దాం అనుకుంటున్నారు?
Because of Pawan Kalyan. Pawan Kalyan.
Pawan Kalyan.
Yes.
Madam, మీరు ఏ ఊరు వెళ్తున్నారండి?
విశాఖపట్నం,
విశాఖపట్నం వెళ్తున్నారు. హైదరాబాద్లో ఏ ఏరియాలో ఉంటారు మీరు?
మియాపూర్,
మియాపూర్. ఏ ట్రైన్కి వెళ్తున్నారు?
బ్రహ్మపురి.
బ్రహ్మపురి. ఓకే, మరి బ్రహ్మపురి వెళ్తున్నారు. ఏంటి ఎలక్షన్ ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు? ఏంటి విశేషం ఏంటి చెప్పండి.
జనసేనకండి, కూటమికి.
కూటమికి. అంటే ఇంత కష్టపడి ఎందుకు వెళ్తున్నారు మీరు? ఇక్కడ హైదరాబాద్లో జాబ్ చేస్తూ ఎందుకు అక్కడ వెళ్తున్నారు? కారణం ఏంటి?
అంటే మా ప్రాపర్టీస్ అక్కడ ఉన్నాయి. నెక్స్ట్ ఎంతోమంది స్టూడెంట్స్కి ఉద్యోగాలు లేక, ఉపాధి లేక బాధపడుతున్నారు.
మరి జగన్ గారు ఏంటంటే 2,70,000 కోట్లు సంక్షేమం అన్ని ఇచ్చారంటున్నారండి.
ఏం లేదండి, ఆ బటన్ నొక్కాడు, అమ్మ ఒడి అన్నాడు, నాన్న బడికి పంపించాడు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి చేసింది ఏమీ లేదు. ఫ్యూచర్లో కాకుండా ఇంకా మన పిల్లలు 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 తదనంతరం అప్పుల పాలైపోయింది ఆంధ్ర. అది రాజధాని లేని నగరం ఏమైనా ఉంది అంటే కనుక, స్టేట్ ఏమైనా ఉందంటే కనుక ఒక ఆంధ్రప్రదేశే. మనం చూసి ఇతర కంట్రీల వాళ్ళు కూడా, స్టేట్స్ వాళ్ళు కంట్రీల వాళ్ళు నవ్వుకుంటున్నారు. అంటే ఆ రాజధాని లేదు కదా, క్యాపిటల్ లేదు. ఒకటి కాదు, 3 క్యాపిటల్స్ అన్నాడు, 3 చేయలేదు. కనీసం ఒకటి చేసినా ఈ రోజున తలెత్తుకోగలం. ఏ స్టేట్కి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా నవ్వుతున్నారు. గతుకులు వచ్చాయి అంటే కనుక మన ఆంధ్రప్రదేశ్లో వెళ్ళాము, గతుకుల రోడ్డు వచ్చింది అంటున్నారు. పిల్లలకి ఉపాధి లేదు, ఉద్యోగాలు లేవు. మళ్ళీ మనం రిజిస్ట్రేషన్స్ పెట్టుకుంటే ఇప్పుడు నా ప్రాపర్టీయే రిజిస్ట్రేషన్ ఆగిపోయింది. ఎందుకు అంటే కనుక రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత ఒరిజినల్ డాక్యుమెంట్స్ అనేది జగన్మోహన్ రెడ్డి చేతుల్లో ఉంటాయట, జిరాక్స్లు కొనుక్కునే వాడి చేతిలో ఉంటాయట. ఇదే ప్రభుత్వం నాకు తెలియట్లేదండి. పాస్బుక్ల మీద కూడా అతని ఫోటో ఉంటుందంట. అది ఎంతవరకు కరెక్ట్? అది న్యాయం కాదు.
ఓకే.
అంటే ఫైనల్గా ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అంటారు? చీఫ్ మినిస్టర్ ఎవరు అవ్వచ్చు?
ఇదివరకు Chandrababu నాయుడేనండి. 40 సంవత్సరాల అనుభవం ఉంది. ఈ రోజున హైదరాబాద్ ఇలా ఉంది అంటే కనుక ఎంతోమంది ఉద్యోగస్తులు ఉద్యోగాలు చేసుకున్నారంటే, సాఫ్ట్వేర్ ఇంజనీర్ వాళ్ళందరూ కూడా ఈ రోజున ఒక్క ఎత్తున గలం ఎత్తుతున్నారంటే అది Chandrababu నాయుడు పెట్టిన భిక్ష నేనైతే అనుకుంటున్నా. మా ఇంట్లో కూడా చాలామంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు. వాళ్ళందరూ కూడా Chandrababu నాయుడు వల్లే ఈరోజు మేము 5,000 లోపల పెట్టుకున్నాం, మా పిల్లల్ని చదివించుకుంటున్నాం అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కూల్చడమే కానీ ఒక్క పిల్లాడికి ఉద్యోగం లేదు, ఒక బిల్డింగు కట్టలేదు, రోడ్లు లేవు, ఏమీ లేవండి. పోలవరం ప్రాజెక్ట్ ఆగిపోయింది. అసలు మా వైజాగ్ అయితే ఋషికొండ, మాది ఎండాడ స్కైలైన్ అపార్ట్మెంట్స్. నేను ఇప్పుడు అక్కడికే వెళ్తున్నా. మా ఋషికొండ చాలా చక్కని చూడ చక్కగా ఉండే ప్రదేశం అది. అది మొత్తం బోడిగుండె చేసేసాడు. అంటే గుండె తరుక్కుపోతుంది.
అంటే వైజాగ్ రాజధాని అంటున్నారు కదా, రాజధాని చేస్తున్నాం.
మేము వైజాగ్ అది ఎక్కడ ఎందుకండి మాకు రాజధాని? మా వైజాగ్ ఎంతో బాగుండే వైజాగ్ని దరిద్రంగా చేసేసాడు, మొత్తం ఎటు కాకుండా చేసేసాడు. ఎందుకు మాకు రాజధాని? మా వైజాగ్ ఎంత బాగుంటుందండి ప్రదేశం, అది టూరిస్ట్ ప్లేస్ మా వైజాగ్. అలాంటి వైజాగ్ని ఈ రోజున అసలు డెవలప్మెంట్ లేకుండా చేసేసి, ఉన్నవి కూడా పాడు చేసి, కక్షలు, కారుణ్యాలు, కత్తులు, దాడులు, కులమత భేదాలు ఇవన్నీ కూడా జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ అయ్యింది అని అది నా ఒపీనియన్. పబ్లిక్ ఒపీనియన్ నాకు తెలియదు, నా ఒపీనియన్.
సుమారు ఎన్ని సీట్లు రావచ్చు అంటారు మీ ఐడియా ప్రకారం?
ఇదివరకు లక్ష పిఠాపురం అయితే 1,00,000 మెజార్టీతో గెలుస్తాడండి pawan kalyan. ప్రతి వాళ్ళు 21 ఎంతో పోటీ చేస్తున్నారు. అన్ని చోట్ల కూడా జనసేన నెగ్గుతుంది, pawan kalyan వస్తాడు,
అంటే కూటమికి ఎన్ని సీట్లు రావచ్చు అంటారు?
వస్తుంది. కూటమికి అనుకున్న సీట్లన్నీ వచ్చేస్తాయి. అసలు జీరో అండి జగన్మోహన్ రెడ్డి, డిపాజిట్ ఉండదు ఎక్కడ.
మీ పేరండి?
జగదీష్,
జగదీష్. ఏ ఊరు వెళ్తున్నారు?
వైజాగ్,
వైజాగ్. ఇక్కడ హైదరాబాద్లో ఏ ఏరియాలో ఉంటారు మీరు?
Gachibowli.
Gachibowli. మరి ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు ఓటు మీరు?
That's my choice అండి.
కరెక్ట్. ఎవరు గెలుస్తారు పోనీ చెప్పండి, ఎవరు గెలుస్తారు?
I think Janasena.
Janasena గెలుస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా సంక్షేమ పథకాలు ఇచ్చామంటున్నారని ఆయన.
ఆయన ఇచ్చారు, ఇలా ఇవ్వబోతున్నారు కదా, చూడాలి మరి. ఒక ఛాన్స్ తీసుకున్నారు, వీళ్ళకి ఒక ఛాన్స్ ఇవ్వాలి కదా.
అంటే వైజాగ్ మీకు క్యాపిటల్ రాజధాని చేశాను అంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఎందుకు ఓటు వేయాలి?
ఓటు క్యాపిటల్ రాజధాని బెనిఫిట్స్ ఏం లేవు కదా, పేరు ఒక్కటి తప్ప బెనిఫిట్స్ ఏమున్నా ఏమీ లేదు. ఏమైనా ఉన్నాయా మీరే చెప్పండి.
ఏమీ లేదు.
సుమారుగా ఎన్ని సీట్లు రావచ్చు అంటారు ఈ కూటమికి?
పొలిటికల్ జీరో నాలెడ్జ్ అండి. మార్పు కోసం వెళ్తున్నాను అంతే.
ఓకే,
ఒక మార్పు,
మార్పు గురించి అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏం కావాలని కోరుకుంటున్నారు మీరు?
ఏదైనా స్టేట్ బాగుండాలని కోరుకుంటున్నాం అండి. వాళ్ళు వచ్చారు, చేశారు, చూసాం. వీళ్ళకో ఛాన్స్ చూద్దాం.
నా పేరు శ్రీనివాస్ అండి.
శ్రీనివాస్ గారు, ఏ ఊరు వెళ్తున్నారు?
కాకినాడ.
కాకినాడ వెళ్తున్నారు. ఓకే, మరి అంటే కాకినాడ దేనికి వెళ్తున్నారు?
ఓటేయడానికి వెళ్తున్నాను.
ఓటేనికి వెళ్తున్నారు. చలో, హెవీ రష్ ఉంది, టికెట్ దొరికినాయా మీకు?
టికెట్ ప్రీవియస్గా బుక్ చేసుకున్నాను నేను. నోటిఫికేషన్ వచ్చినప్పుడు నా ఫ్రెండ్ బుక్ చేసుకున్నాడు.
ఓకే,
సో వాడు రావట్లేదని చెప్పేసి నేను వెళ్తున్నాను అన్నమాట.
మరి ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
నేను సిబిఎన్కి వేద్దాం అనుకుంటున్నాను, Chandrababu నాయుడు గారికి,
ఏ పార్టీ?
తెలుగుదేశం పార్టీ.
రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి రావడానికి అవకాశం ఉందంటారు?
గెలుపోవటంలోనే సహజం, మనం నిర్ణయించలేము. ఎందుకంటే ప్రజలు ఆలోచించుకోవాలి. మనకు డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పేసి ఇంట్లో కూర్చుంటున్నాం కదా అని ఆలోచిస్తే మన పిల్లల గురించి ఆలోచించాలి. ఒకసారి ఆలోచించండి, Chandrababu నాయుడు గారికి ఎందుకు ఓటు వేయాలి, జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఓటు వేయకూడదు? ఇప్పుడు ఆంధ్రాలో ఉన్న ప్రతి ఒక్క కుర్రోడు ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత హైదరాబాద్ వద్దాం ఎందుకు ఫస్ట్ థాట్ ఎందుకు వస్తుంది? Question mark. ఆయన 2024 విజన్ పెట్టుకున్నాడు, 2020 విజన్ పెట్టాడు. అందరూ ఆయన 420 అది ఇది అన్నారు. But look at financial districts అన్నీ చూసుకోండి, ఇక్కడ అన్నీ డెవలప్ అయ్యాయి. ఒక చిన్న పని చేసుకున్నాడు కూడా హైదరాబాద్ ఎందుకు వస్తున్నాడు? ఇక్కడ సోర్స్ ఉంది పని చేసుకోవడానికి, అదే మన దగ్గర ఎందుకు లేదు? ఇప్పుడు మీరు చాలామంది ఏమంటున్నారంటే మాకు డబ్బులు ఇచ్చేసాడు, డబ్బులు ఇచ్చేస్తే ముసలి వాళ్ళు బతుకుతారు, ఓకే కాదనలేదు, వాళ్ళకి ఉపాధి ఉండదు కాబట్టి వాళ్ళు బతుకుతారు. మరి కుర్రోళ్ళు ఏమైపోతారు? వాళ్ళకంటూ ఏమైనా సంక్షేమ పథకాలు ఉన్నాయా? పోనీ వాలంటీర్ జాబ్లు ఇచ్చామన్నారు. ఒక ఇంజనీరింగ్ చేసినోడు ఒక 5,000 చేస్తుంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడతారు? లక్షలు పెట్టి చదివిస్తారు కదా, వాళ్ళ తల్లిదండ్రులు ఎలా ఫీల్ అవుతారు? ఒకసారి ఆలోచించండి.
అంటే అవ్వాతాతలకి తెలుగుదేశంలో ఇస్తారంటున్నారు డబ్బులు?
తెలుగుదేశం అంత ముందు కూడా ఇచ్చింది కదా, ఈయన 3,000 ఇస్తానన్నాడు, 2,700తో కట్ చేస్తాడు కదా, ఇంకా 300 ఎక్కడికి వెళ్ళి? ఆ 300 ఎక్కడికి వెళ్ళి ఎవరి అకౌంట్లోకి వెళ్ళి చెప్పగలరా?
కూటమి వాళ్ళు ఎంత ఇస్తారంటున్నారు? కూటమి వాళ్ళు.
అది మనకు తెలియదు sir, I don't have knowledge. So దాని గురించి నేను కామెంట్ చేయకూడదు.
okay, అయితే మీరైతే ఏ పార్టీకి వేద్దాం అనుకుంటున్నారు?
నేనైతే తెలుగుదేశంకి వేద్దాం అనుకోను.
మొత్తం రాష్ట్రం మొత్తం మీద ఏ పార్టీ గెలవడానికి అవకాశం ఉందంటారు?
నేనేమనుకుంటున్నానంటే తెలుగుదేశం కూటమి వస్తే బాగుంటుంది, ఎందుకంటే అక్కడ డెవలప్మెంట్ జరుగుద్ది. ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే మనకు అమరావతి ఉంది, అదే క్యాపిటల్ అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ సీట్ ఎక్కినప్పుడు ఏమన్నారంటే నేను అమరావతిలో ఇల్లు కట్టుకుంటున్నాను అన్నారు. ఆయన ఇల్లు ఎక్కడ ఉందో తెలియట్లేదు ఇప్పుడు. అమరావతిలో అమరావతి ఎక్కడ ఉందో కూడా తెలియట్లేదు. చుట్టుపక్కల చెట్లు పెరిగిపోయాయి కానీ డెవలప్మెంట్ ఏం పెరగలేదు. సో మీరే ఆలోచించుకోండి. ఒకటి ఆంధ్ర ప్రజలకు ఒకటి ఏంటంటే థింక్ బిఫోర్ you vote, అంతే. కొత్తగా ఒకటి వచ్చిన వాళ్ళు ఉంటారు నాలా, ఒకసారి ఆలోచించండి. మనం అమ్మా నాన్నలను వదిలేసి అంత దూరం నుంచి ఇక్కడికి వస్తున్నాం, పనికి రావాలి తప్పదు, మనకి సాక్రిఫైస్ చేయాలి. బట్ మన దగ్గర ఎందుకు డెవలప్ అవ్వలేదు ఏంటి? గుడ్డు పెట్ట గుడ్డు పెడుతుందంటే ఇంకా పొదుగుతూనే ఉంటుంది, తప్పదు కదా. ఏదో ఒక రోజు బయటికి రావాలి కదా పిల్ల, ఇంకా రాలేదు, ఒక పిల్ల కూడా రాలేదు. సో దాని గురించి ఒకసారి ఆలోచించాలి.
మీరు హైదరాబాద్లో ఏ ఏరియాలో ఉంటారు మీరు?
నేను ఇక్కడ కూకట్పల్లిలో ఉంటాను.
ఏదో ఏ ఊరు వెళ్తున్నారు?
కాకినాడ.
హైదరాబాద్లో ఏ ఏరియాలో ఉంటున్నారు మీరు?
ఎస్ఆర్ నగర్.
ఎస్ఆర్ నగర్. కూడా రైల్వే స్టేషన్ ఉన్నారు కదా, ఏ ఊరు వెళ్దాం అనుకుంటున్నారు మీరు?
మా ఊరు వెళ్తున్నాం.
మీ ఊరేంటి?
పెద్దాపురం.
పెద్దాపురం. ఓకే, దేనికి, ఏ పని మీద వెళ్తున్నారు?
ఓటు పని మీద. ఓటు వేయడానికి.
ఓటు. మరి ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు ఓటు?
tdp కి వేస్తాం.
tdp కి. ఎందువల్ల tdp కి అనుకుంటున్నారు మీరు?
మాకు నిమ్మకాయల చినరాజప్ప ఉన్నప్పుడు మాకు చాలా డెవలప్మెంట్స్ జరిగాయి. అంటే బస్ స్టాండ్ కానివ్వండి, మార్కెట్ కానివ్వండి, పార్కులు కానివ్వండి, ట్యాంక్స్ అంటే వాటర్ ట్యాంక్ లాగా ఉంటాయి అవి కానివ్వండి, పల్లెటూర్లకి అన్నీ కొన్ని పర్వాలేదు, డెవలప్మెంట్ చాలా బాగా జరిగింది. జగన్ ప్రభుత్వంలో కొన్ని కొన్ని పథకాలు వచ్చాయి. కానీ మేము ఆ స్టేట్ నుంచి ఈ స్టేట్కి వచ్చామంటే ఇంకా అర్థమేముంది. మేము ఇక్కడ మనీ సంపాదించి ఇక్కడ పే చేయాల్సి వస్తుంది. సో ఇక్కడ అక్కడ పేరెంట్స్ దూరంగా వచ్చి ఎక్కడో పీజీలో ఉంటూ ఆ ఫుడ్ పడక, ఇంకా వచ్చిన జీతం అలాగా పీజీ కట్టుకుంటూ ఇక్కడ ట్రావెలింగ్ సరిపోతూ ఏదో కొంచెం ఇస్తున్నాం అంతే. ఎందుకు వచ్చాం అసలు, ప్రతిరోజు వేస్ట్గానే అనిపిస్తుంది, ఎందుకు వచ్చామో తెలియదు. కానీ బట్ డెవలప్మెంట్ అయితే లేదు మాకు. ప్లస్ ఇక్కడ వాళ్ళు అందరూ అడుగుతున్నారు మీ క్యాపిటల్ ఏంటి అని, ఈ 5 సంవత్సరాలు మీ జగన్ ఏం చేశాడు అని. ఇంకా అందుకే ఇంకా 5 ఇయర్స్కి ఒకసారి వస్తుంది కదా ఓటు, క్రమశిక్షణగా వెయ్యాలని.
స్టేట్ మొత్తం మీద అంటే ఏ పార్టీలో అధికారం రావడానికి అవకాశం ఉంది స్టేట్ మొత్తం మీద?
tdp వస్తుందండి
tdp.
సార్, వైఎస్ఆర్ వస్తుంది సార్ స్టేట్ మొత్తంలో కన్ఫామ్.
tdp.
tdp వస్తుంది. అంటే ysrcp తక్కువ మెజారిటీతో ఓడిపోద్ది.
ఓకే, ఎన్ని రావచ్చు సుమారుగా, ఎన్ని రావచ్చు?
సీట్లు ఉన్నాయి కానండి, తక్కువ మెజారిటీతో ఓడిపోద్ది ysrcp. బట్ tdp అయితే కన్ఫామ్గా వస్తుంది. ఎస్,
అంటే ఏం కోరుకుంటున్నారు tdp నుంచి, కూటమి నుంచి ఏం కోరుకుంటున్నారు మీరు?
జస్ట్ డెవలప్మెంట్ అండి. అంటే IT companies వస్తే ఇప్పుడు చాలామంది, ఇప్పుడు మా సైడ్ చూసుకుంటే JNTUK ఉంది, ఆంధ్ర విశాఖపట్నంలో ఏ యూనివర్సిటీ ఉంది, గీతం యూనివర్సిటీ. ఆల్మోస్ట్ యూనివర్సిటీ నుంచి వచ్చిన స్టూడెంట్స్ అందరూ హైదరాబాద్, బెంగళూరు, చెన్నై అలా వెళ్ళిపోతున్నారు. సో అలా వెళ్ళకుండా ఆంధ్రప్రదేశ్ స్టేట్లోనే ఉండేలాగా ఉంటే అంటే కంపెనీస్ వస్తే, IT companies వస్తే, ఆల్మోస్ట్ వచ్చినాయి కొన్ని IT కంపెనీలు, అవి కూడా వెళ్ళిపోయినాయి.
ఓకే,
లూలు మాల్ కూడా వచ్చింది, అది కూడా వెళ్ళిపోయింది. చాలా మా డెవలప్మెంట్ ఏం లేదండి. ఫస్ట్ మేము కోరుకునేది ఒకటే, IT companies, ప్రతి ఒక్కరు సాఫ్ట్వేర్స్, ఇప్పుడు దానికే కదా డెవలప్మెంట్ ఉంది మాకు.
హైదరాబాద్లో ఏ ఏరియాలో ఉంటున్నారు మీరు?
మాదాపూర్.
మాదాపూర్లో ఉంటున్నారు. మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్తారు? రైల్వే స్టేషన్ ఉన్నారు కదా, ఎక్కడికి వెళ్దాం?
ఆంధ్ర వెళ్తున్నాం.
ఆంధ్ర అంటే ఏరియా ఎక్కడికి?
రాజమండ్రి.
రాజమండ్రి. ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
కూటమి అండి, nda.
కూటమి. అంటే దేనికి, ఎందుకు కూటమి వేద్దాం అనుకుంటున్నారు మీరు?
డెవలప్మెంట్ అక్కడ అంటే అంత డెవలప్మెంట్ ఉండుంటే అక్కడి నుంచి ఇక్కడ దాకా రాకపోదుం కదండి. సో లాస్ట్ టైమే Chandrababu నాయుడు గారికి ఇచ్చుంటే ఏమన్నా కొంచెం డెవలప్మెంట్ ఉండి మేము అక్కడే ఉందాం. ఇలా ఇంత యాతన పడి ఇంత ఇలా చేయాల్సిన పని ఉండకపోదు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారంటే 2,70,000 కోట్లు మేము డబ్బులు పంచిపెట్టామంటున్నారు ఆయన.
ఎవరికి ఉపయోగం అండి పంచిపెట్టి? ఏంటి వాళ్ళు ఇప్పుడు డబ్బులు పంచిపెట్టినంత మాత్రాన, సంక్షేమం చేసినంత మాత్రాన డెవలప్మెంట్ కూడా చేయాలి కదండి. రెండు బ్యాలెన్స్ చేయాలి కదా. రెండు బ్యాలెన్స్ చేయకుండా ఓన్లీ సంక్షేమం చేసేసి అప్పులు తీసుకొచ్చేస్తే ఇప్పుడు Chandrababu నాయుడు గారు ఎక్కినా సరే ఆయనకి ఇబ్బంది అవుతుంది కదండి.
దానివల్ల ఎవరికి నష్టం అండి? ముందు ఒక రాజధాని లేకుండా గడుపుతున్నాం మనం. ఒక రాజధాని లేకుండా ఉంది 5 సంవత్సరాలు.
అంటే మీరు ఒక రాజధాని అంటే 3 రాజధానులు ఇస్తున్నాను అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. 3 రాజధానులు.
ఇప్పుడు వరకు 3 రాజధానులు ఎక్కడన్నా చూసారండి ప్రపంచంలో మీరు?
మీ పేరేంటి బాబు?
అనిల్ అండి.
అనిల్. మీరు హైదరాబాద్లో ఏ ఏరియాలో ఉంటున్నారు? మీరు కేపీహెచ్.
కేబిహెచ్పిలో ఉంటామండి.
ఏం వర్క్ చేస్తున్నారు మీరు?
సాఫ్ట్వేర్ అండి.
సాఫ్ట్వేర్. మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
ఆంధ్రప్రదేశ్, ఈస్ట్ గోదావరి.
ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికి? ఈస్ట్ గోదావరిలో ఎక్కడికి?
East Godavari Rajahmundry, near by Rajahmundry, Ravulapalem, Kothapeta నియోజకవర్గం.
Rajupalli, కొత్తపేట నియోజకవర్గం. ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు ఓటు?
కూటమికే వేస్తానండి ఆబ్వియస్లీ.
ఎందువల్ల కూటమి అంటున్నారు?
ఎందువల్ల అంటే ఆల్రెడీ ఒక ఛాన్స్ ఇచ్చి చూశారు జనాలు, డెవలప్మెంట్ అన్నారు, డెవలప్మెంట్ చేయలేదు, ఏమీ చేయలేదు. సో ఇప్పుడు మేము అక్కడ ఓటేయకుండా మళ్ళీ మేము జగన్కే ఓటేస్తే మళ్ళీ హైదరాబాద్కే జాబ్ చేయడానికి మళ్ళీ హైదరాబాదే రావాలి. 3 రాజధానులు అన్నారు, 3 రాజధానులు డెవలప్మెంట్ లేదు, ఏమీ లేదు. చెప్పిన మాట బాగానే ఉంది, బట్ చేసింది ఏముందండి? ఏమీ చేయలేదు మాకు. సో మేము మళ్ళీ కూటమికేసి, ఎందుకంటే ఆల్రెడీ డెవలప్మెంట్ చూసాం, Chandrababu నాయుడు హైదరాబాద్ చేశాడు కాబట్టి ఆంధ్రాయే కాదు మొత్తం అందరు రాష్ట్రం వాళ్ళు అందరూ వచ్చి చేసుకుంటున్నారు నీట్గా. సో మళ్ళీ అలా వైజాగో లేదా అమరావతితో ఎక్కడో దుక్కుని డెవలప్మెంట్ చేస్తే మేము అక్కడికి వెళ్ళి మళ్ళీ ఉద్యోగాలు చేసుకుంటాం. వేరే రాష్ట్రానికి వచ్చి చేసుకోవాల్సి వస్తుంది కదా.
అంటే రాజధాని అన్నారు కదా, ఇప్పుడు 3 రాజధానులు ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు ఆయన.
అవును, ఇస్తానన్నారు కానీ ఏదండి 5 సంవత్సరాల్లో ఏం చేపించారు మీరే చెప్పండి. చెప్పారు కరెక్టే, 5 సంవత్సరాల్లో కనీసం ఒకటి వైజాగ్లో ఒక IT hub ఏమన్నా వచ్చిందా? ఎప్పుడో ఇన్ఫోసిస్ ఇది తీసుకొచ్చి అది ఆల్రెడీ కరోనా టైంలో ఒక హబ్ కింద క్రియేట్ చేసుకున్నారు, అది దాన్ని నేను తీసుకొచ్చానని చెప్పి ఆయన చెప్పుకుంటున్నారు. సో దాన్ని ఏముందండి మరి?
అంటే 2,70,000 కోట్లు నేను సంక్షేమం అంటే డబ్బులు పంచిపెట్టాను అంటున్నారు.
ఇప్పుడు సంక్షేమం ఇస్తే సరిపోదండి. ఎందుకంటే సంక్షేమం ఏంటండి అండర్లో, I mean middle class ఇలా. మరి ఎడ్యుకేషన్ చేసుకున్న వాళ్ళకి ఏమన్నా డిఎస్సి ఏమన్నా రిలీజ్ చేశారా? మెగా డిఎస్సి రిలీజ్ చేస్తాను, చేయలేదు. IT ఏమన్నా డెవలప్మెంట్ చేశారా? మరి ఎడ్యుకేషన్ చేసుకున్న వాళ్ళందరూ సంక్షేమం తీసుకుని బతకాలి ఏంటండి? ఇప్పుడు 5,000 ఇచ్చేసాను, 5,000 ఇచ్చేసాను అంటే 5,000తో బతకమంటే బతకలేం కదా. ఇప్పుడు అందుకు మరి ఉద్యోగాలు కావాలి కదా, మాలాంటి వాళ్ళకి ఉద్యోగాల కోసం చూస్తున్నాం. సంక్షేమం అంటే ఏంటి? డైలీ వర్క్ చేసుకునే వాళ్ళకి సంక్షేమం ఉంటుంది. కొన్ని సంక్షేమం ఇచ్చాను అంటున్నారు కరెక్టే, ఆటో వాళ్ళకి డబ్బులు ఇచ్చారు, మరి రోడ్ల డెవలప్మెంట్ ఎక్కడ ఉందండి? ఇప్పుడు 10,000 ఇచ్చారు, ఈ రోడ్ల వల్ల డ్యామేజ్ అయ్యి ఇంకొక 5,000 నష్టపోతున్నారు కదా వాళ్ళు, ఏం ఉపయోగం ఉంటుంది వాళ్ళకి? ఎంత కష్టపడిందంతా నీరసం వస్తుంది కదా.
అయితే వాళ్ళు ఏమంటారంటే ఈ 2,70,000 కోట్లు పంచిపెట్టామంటున్నారు, తర్వాత ఏమో ఆ వాలంటరీ ఇచ్చే సిస్టమ్ ఇచ్చారు, ఇంకోసారి ఛాన్స్ ఇవ్వమని అడుగుతున్నారు.
ఆల్రెడీ ఒకసారి ఇచ్చే జనాలు నాశనం అయిపోయారు, చెప్పుకోవడానికి ఏముంది దాంట్లో. వేరే మళ్ళీ ఇంకో ఛాన్స్ ఇస్తే మళ్ళీ 3 రాజధానులను ఏదైనా పోలవరం ఆగిపోయింది, IT hub లేదు, అమర్రాజా ఒకటి, నెక్స్ట్ వేరే వేరే కంపెనీస్ అన్నీ వెనక్కి వెళ్ళిపోయినాయి, అవన్నీ రాలేదు కదండి. మళ్ళీ మళ్ళీ ఇచ్చే ఎలా అండి?
అయితే ఫైనల్గా మొత్తం రాష్ట్రం మొత్తం మీద ఏ రాష్ట్రం మొత్తం
ఇప్పుడు రాష్ట్రం మొత్తం ఇంకోటి ఏంటంటే బీజేపీతో కలిసారు కాబట్టి సో సెంట్రల్ నుంచి ఇంకా సపోర్ట్ ఉంటుందని ఆలోచించి nda కే మనం గెలిపించుకుంటే సెంట్రల్ సపోర్ట్ ఉంటుంది, డెవలప్మెంట్ సపోర్ట్ కూడా ఉంటుంది. సో మళ్ళీ అమరావతిని మళ్ళీ రాజధాని కింద ఒకటే. ఇప్పుడు మనకి ఏపీకి ఒక క్యాపిటల్ ఉందనుకోండి, ఆ క్యాపిటల్ తోటి ఇన్కమ్ వస్తుంది, ఆ ఇన్కమ్ తోటి వాడు ఏదైనా చేయొచ్చు. అసలు క్యాపిటల్ లేని రాష్ట్రం కింద ఉంటే మనకి ఇన్కమ్ ఎక్కడి నుంచి వస్తుంది?
ఇప్పుడు కొత్తగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని పెట్టారు తెలుసా? Land title act.
Land titling act అని పెట్టారు. అదే ఇప్పుడు ఒరిజినల్ ఏమో వాళ్ళ దగ్గర ఉంచుకుని డూప్లికేట్స్ ఏమో మా దగ్గర ఇచ్చేసి మీరు ఏదైనా చేసుకోండి అంటే మేము లోన్ అప్లై చేయాలంటే ఒరిజినలే తీసుకుంటాడు బ్యాంక్ వాడు. అది జగన్ దగ్గర ఉంటే మేమేం చేస్తామండి, చేయలేం కదా.
అంటే ఇప్పుడు జగన్ గారు కూడా దాని మీద బొమ్మలు వేసుకున్నారు అని చెప్తున్నారు. అంతా ఏంటంటే తను
అదంతా పబ్లిసిస్ట్ అంటే అండి, జగన్ అంతా పబ్లిసిస్ట్ లాగే ఉంది. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా చూసినా ఫ్లెక్స్లతోటే నిండిపోతుంది. ఎక్కడికి వెళ్ళినా సరే నా ఫోటో ఉండాలి అన్నారు. ఫస్ట్ యాక్చువల్ చెప్పుకోవాలనుకుంటే రాజశేఖర రెడ్డి ఫోటో ఉండేదండి సాక్షికి మామూలుగా. ఇప్పుడు ఏమైందండి, ఓన్లీ జగన్ది అలా అలా మారిపోతుంది. అన్న చెల్లెలు గొడవ అని చెప్పి అలా ఫ్యామిలీ ఏ గొడవల్లో అలా బయటకు వస్తాడు.
మరి ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
నేను పక్కా tdp క్యాండిడేట్ అండి. tdp కే ఏస్తాం. ఎందుకంటే ysrcp గురించి మాకు అంతా ఫస్ట్ నుంచి మాకు ఒక ఐడియా అనేది ఉంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒపీనియన్ ఉంటుంది. కాకపోతే ఏందంటే ఆయన వచ్చినప్పటి నుంచి మాకంటూ అక్కడ జాబ్స్ అంటూ ఏమీ లేవు. ఇంకేదైనా ఇచ్చారంటే వాలంటీర్ జాబ్స్. వాలంటీర్ బీటెక్, ఎంటెక్‌లు అన్నీ చేసుకున్న వాళ్ళకి వాలంటీర్ జాబ్స్ కరెక్ట్ కాదు కదా! సో, that's why అక్కడ ఒక కంపెనీ అనేది ప్రాపర్ లేదు. క్యాపిటలే లేదు మెయిన్‌గా.
అంటే 3 క్యాపిటల్స్ అంటున్నారు కదండి.
3 క్యాపిటల్స్ ఉన్నాయి. దేని క్యాపిటల్ అనేది మేము చెప్పుకోగలం? ఒక్కోసారి ఒక్కో క్యాపిటల్ అంటున్నారు. ఏ క్యాపిటల్ అని మేము గ్యారంటీ ఇవ్వగలం? ఆయన ఒకవేళ వచ్చినా కూడా వైజాగ్ అంటున్నారు. వైజాగ్ నుంచి స్టార్ట్ చేస్తా అంటున్నారు. ఏమి వైజాగ్‌లో మొత్తం దోచుకోవడానికా? <laughs>
అంటే సంక్షేమం చేస్తాం 2,70,000 కోట్లు మేము పంచిపెట్టాం డబ్బులు అంటున్నారు.
ఎక్కడ పంచిపెట్టారు? పంచిపెడితే మేము ఇక్కడికొచ్చి జాబ్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది మాకు? ఇక్కడ తెలంగాణ వాళ్ళకంటే ఏపీ వాళ్ళే సగం మంది ఉన్నారండి.
ఓ
తెలంగాణ వాళ్ళకంటే ఏపీ వాళ్ళే జాబ్ చేసే వాళ్ళు ఎక్కువున్నారు. సగం కదా!
హైదరాబాద్ మొత్తం మీద.
మొత్తం మీద ఏపీ వాళ్ళే ఎక్కువున్నారు. ఎంఎన్‌సీస్‌లో ఎక్కడైనా వర్క్ చేసినా చిన్న చితక ఏదైనా కంపెనీలో ఉన్నా కూడా ఏపీ వాళ్ళే వర్క్ ఎక్కువున్నారిక్కడ. అక్కడ ఏదైనా వర్క్ చేస్తున్నా కూడా కష్టంగా ఉంది మాకు.
మొత్తం మీద ఎవరు సీఎం అవడానికి అవకాశం ఉందంటారు?
Chandrababu నాయుడు గారు అయితేనే మంచిదని మా ఒపీనియన్. ఆయన వస్తే కొన్ని కంపెనీస్ అయినా ఏదైనా కనీసం అప్పులు తీరడానికైనా ఉంటది కదా! ఆయన వస్తే ఇంకా అప్పులు పెరగడం తప్ప అప్పులు తగ్గడం ఏమి ఉండదు. నా ఒపీనియన్ అయితే అదండి.
మరి ఇక్కడ ఆంధ్ర ఎందుకు వెళ్తున్నారు?
ఓటేయడానికి నేటివ్ ప్లేస్ గుంటూరు.
ఓటు గుంటూరు.
గుంటూరు.
ఏ పార్టీ గెలవడానికి అవకాశం ఉంది? ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారు?
నేనైతే ప్రజెంట్ కూటమికి వేయాలి, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ టైం ఇక్కడికి రాకూడదుగా, అందుకని ప్రజెంట్ అక్కడైతే ఊపు అయితే కూటమికనే ఎక్కువ ఉంది ఊపు. చూడాలి మరి.
మీ నియోజకవర్గం ఏంటి? మీ నియోజకవర్గం గుంటూరు తూర్పు.
గుంటూరు తూర్పు.
అక్కడ ఏ పార్టీ గెలవడానికి అవకాశం ఉందంటారు?
ప్రజెంట్ అయితే tdp గా ఉంది. 2 టైమ్స్ వైసీపీ వచ్చింది.
tdp.
ప్రజెంట్ ఇప్పుడైతే tdp మంచి ఊపు మీద ఉందని తెలిసింది.
తెలిసింది. ఓకే, మొత్తం స్టేట్ మొత్తం మీద ఏది రావడానికి అవకాశం ఉందంటారు?
కూటమి వచ్చింది.
అంటే వాళ్ళు ఏమంటారంటే జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ వాళ్ళు 2,70,000 కోట్లు మేము డబ్బులు పంచిపెట్టామంటున్నారండి.
2 లక్షలు కాదు 4 లక్షలని పెడతారండి, వాళ్ళకు ఉన్నాయి కాబట్టి. చెప్పేదేమో వాళ్ళు ఎంతైనా చెప్తారు. అయ్యే అప్పులు తీసుకొచ్చి పెట్టడానికి ఏముంది. నెక్స్ట్ ఇప్పుడు ల్యాండ్ కాంట్రాక్ట్ సంథింగ్ అని తీసుకొచ్చారు కదా, land Title act అనేది ఏమన్నా మన ఆస్తులు కూడా రాసిస్తే అవి కూడా తాకట్టు పెడతారు.
Land title act.
నెక్స్ట్ టైం పెట్టేస్తే ఇంక మనల్ని కూడా తీసుకెళ్ళి తాకట్టు పెట్టి అప్పులు తీసుకొచ్చి మళ్ళీ పంచుతారు, సంక్షేమాలు అయ్యి అని అంటారు.
అంటే మీరు గుంటూరు అమరావతి ఒక రాజధాని కాదండి, మొత్తం 3 రాజధానులు పెడుతున్నాను అంటున్నారు ఆయన.
అది ఇంకా తెలియలేదు. అమరావతి అని సెంట్రల్ అయితే ఇచ్చింది కదా,
జగన్మోహన్ రెడ్డి గారు 3 రాజధానులు పెడతాను అంటున్నారు మళ్ళీ వస్తే.
ఏం మరి చూడాలి, జనాలు ఎవరు కొట్టేస్తారని తెలియదు కదా. ఇంకా జూన్ 4 దాకా వెయిట్ చేయాలి.
మీరు ఏమనుకుంటున్నారు, ఏ పార్టీ గెలుస్తారు అనుకుంటున్నారు మొత్తం స్టేట్ మొత్తం మీద?
స్టేట్మెంట్ అంటే నా ఒక్కడి ఒపీనియన్ అయితే నానైతే కూటమి, మరి ఎవరు ఎలా ఉంటారో మనకు తెలియదు కదా. జనవరి 4, జూన్ 4 దాకా వెయిట్ చేయాలి.
మీ పేరేంటి బాబు?
నా పేరు ఆదిరెడ్డి సార్. ఆదిరెడ్డి. ఆదిరెడ్డి.
ఆదిరెడ్డి. ఏ ఊళ్ళో ఉంటారు? హైదరాబాద్లో ఏ ఏరియాలో ఉంటారు మీరు?
నేను అల్వాల్లో ఉంటాను.
ఆల్వాలో ఉంటారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎందుకు వెళ్తున్నారు మీరు?
ఓటేయడానికి.
ఓటు వేయడానికి. ఎక్కడ నియోజకవర్గం ఏంటి, ఏ ఏరియా?
ఒంగోలు.
ఒంగోలు. ఎందువల్ల వేద్దాం అనుకుంటున్నారు, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు మీరు?
ysrcp గెలిచింది పక్కాగా. జగన్మోహన్ రెడ్డి గెలుస్తారు.
అంటే మరి ఏమన్నారంటే 3 రాజధానులు ఇవన్నీ అంటున్నారు కదా, డెవలప్మెంట్ లేదు, తర్వాత ఉద్యోగాలు లేవు అంటున్నారు.
ఒకటి గుర్తుంచుకోవాల్సిన విషయం, ఆయన గెలిచినప్పటి నుంచి కరోనా వచ్చింది. 3 సంవత్సరాల్లో రాష్ట్రం 3 సంవత్సరాల్లో ఆదాయం లేదు. ఇప్పుడు మనం అందరం పని చేసుకుంటేనే రాష్ట్రానికి ఆదాయం వచ్చింది, ఆ డబ్బులతోటి మనం బతుకుతాం. ఇప్పుడు ఆయనకి రూపాయి లేకుండా ఆయన చెప్పిన అన్నీ చేశాడు, ఆయన ఇచ్చిన వాగ్దానాలన్నీ చేశాడు. రాజధానులు అంటే అవి కూడా చేస్తాడు. ఆయన చదువుకునే పిల్లలకి అమ్మఒడి అని పెట్టి చాలా సహాయం చేశాడు. ఆదాయం లేకపోయినా కానీ ఆయన చెప్పిన వాగ్దానాలన్నీ నెరవేర్చాడు. మాట తప్పే మనిషి కాదు, కంపల్సరిగా గెలుస్తాడు.
మీరు ఓటు మొత్తం మన ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ రావడానికి అధికారంలోకి అవకాశం ఉంది?
అవకాశం అయితే ysrcpకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయండి.
ysrcp.
అవునండి.
ఎందువల్ల అనుకుంటున్నారు మీరు?
ఎందుకంటే ఇచ్చిన హామీలు 99% చేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒకడే ఉన్నాడు.
ఓకే.
అది చేయలేక లాస్ట్ టైం Chandrababu ఓడిపోయాడని ఒక ప్రధానమైన కారణం. అంతే.
ఏ ఊరు వెళ్తున్నారు?
తణుకు.
తణుకు. మరి రాష్ట్రంలో దేని గురించి వెళ్తున్నారు మీరు?
ఎలక్షన్ ఓటేయడానికి వెళ్తున్నా.
రాష్ట్రంలో ఏ పార్టీ గెలవడానికి అవకాశం ఉందంటారు?
ఏ పార్టీ గెలవడానికి అవకాశం ఉందంటే మనం ఇప్పుడు అది ఏమీ చెప్పలేము. సో ఆబ్వియస్లీ రెండు మేనిఫెస్టోలు చూస్తే ఒకేలా ఉన్నాయి. సో ఏదైనా జరగచ్చు.
మీకు మీరు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
ఎవరికి వేస్తామనేది చెప్పలేం కదండి.
సరే, మొత్తానికి ఏ పార్టీ రావడం మీకైతే ఫ్రెండ్స్ ఏమంటున్నారు?
సో ఫ్రెండ్స్ అయితే చుట్టుపక్కల అయితే మేము విన్నదైతే కనుక ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి.